హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మనకు సైకాలజీలో అభ్యసనంకు సంబంధించినటువంటి కొన్ని బిట్స్, అకాడమీ వారు అందించినటువంటి బిట్స్ మనం ఒకసారి డిస్కస్ చేద్దాము. ఎందుకంటే ఇవి ఇంతకుముందు టెట్ DSCలో వచ్చినటువంటి ప్రశ్నలు మరలా రివిజన్ కూడా ఉపయోగపడతాయి. క్రింది వాటిలో ఒక పాఠశాలలో విద్యార్థుల అభ్యసనను ప్రభావితం చేయదు అన్నాడు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకి ఆన్సర్స్: ఉపాధ్యాయుల సమయపాలన, పాఠ్య ప్రణాళిక, సహ విద్యార్థుల సాంఘిక స్థాయి, విద్యార్థుల పట్ల ఉపాధ్యాయుని వైఖరి. వీటిల్లో అభ్యసనం మీద ప్రభావం చూపనది సహా విద్యార్థుల సాంఘిక స్థాయి. అభ్యసనను ప్రభావితం చేసే అభ్యాసకుని మానసిక అంశము. అభ్యసనం ఎప్పుడు బాగా జరుగుతుంది అని కానీ మనం గమనించినట్లయితే ప్రేరణ ఉన్నప్పుడు బాగా జరుగుతుంది. పిల్లవాడి అభ్యసనాన్ని ప్రభావితం చేసే వ్యక్తిగత కారకము. ఇలాంటివన్నీ కూడా కొంచెం ఒకటికి రెండు సార్లు చదవాలి. చదివినప్పుడే మనకి బిట్టుని పెట్టగలము. పిల్లవాడి అభ్యసనాన్ని ప్రభావితం చేసే వ్యక్తిగత కారకం ఏంటంటే ఉపాధ్యాయుని మూర్తిమత్వము కాదు, పాఠశాల పరిసరము కాదు, వ్యక్తిగత అన్నాడు కాబట్టి పాఠశాల పరిసరం కూడా కాదు. మరి ఉపాధ్యాయుని బోధనా సామర్థ్యము కూడా కాదు, ఆత్మవిశ్వాసం లేకపోవడము. దీనికి ఆన్సర్ వచ్చేసి ఆత్మవిశ్వాసం లేకపోవడం. పిల్లవాడి అభ్యసనాన్ని ప్రభావితం చేసే వ్యక్తిగత కారకం వచ్చేసి నేను చదవలేనేమో, నాకు రాదేమో అనేటువంటి ఫీలింగు విద్యార్థిని మరి యొక్క అభ్యసనానికి దూరం చేస్తుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. క్రింది కారకాలలో అభ్యసనను సానుకూలకంగా ప్రభావితం చేసే అంశం ఏది? అభ్యసనను సానుకూలంగా ప్రభావితం చేసేది ఒకసారి చదవండి. ఫెయిల్ అవుతాననే భయం, అర్థవంతమైన సంసర్గాలు, అనారోగ్యం, తల్లిదండ్రుల నుండి ఒత్తిడి. ఇక్కడ సానుకూలం అంటే మీ అందరికీ ఆల్రెడీ ఇప్పటికే తెలిసి ఉంటుంది. అర్థవంతమైన సంసర్గాలు అంటే కొండ గుర్తులు పెట్టుకోవడం, లింకప్ చేసుకోవటం వలన బాగా కూడా గుర్తుంటుంది సానుకూలమైన అంశం. కింది వానిలో గౌణ అవసరము ఆహారము, నిద్ర, గుర్తింపు, నీరు. గౌణ అవసరం అనేటువంటిది ఏమిటో ఒకసారి మనకి ఆహారము, నిద్ర, నీరు ఇవన్నీ కూడా ప్రాథమిక అవసరాలే. ఒక గుర్తింపు మాత్రమే గౌణ అవసరం. అవసరాల అనుక్రమణిక సిద్ధాంతాన్ని ప్రతిపాదించినటువంటి వారు. అవసరాలు అనగానే మనకి అందరికీ కూడా సైకాలజీ చదివేటప్పుడు ఈ యొక్క మెథడ్స్లో కానీ గుర్తొచ్చేటువంటిది ఆ పేరు ఇదే సంసర్గం అంటారు అనమాట. మనం బాగా చదివి ఉంటే సంసర్గం అయిపోయి ఉంటుంది, సంసర్గం పెట్టుకొని కూడా చదివి ఉంటాం అన్నమాట. ఓకే, మాస్లో అవసరాల అనుక్రమ పట్టిక అనేటువంటిది మనం చూసుంటాము, దానివల్ల కూడా మనం గుర్తుపెట్టుకోవచ్చు. దీనికి ఆన్సర్ వచ్చేసి మాస్లో. క్రింది వానిలో ప్రాథమిక అవసరం ఆంగ్లం నేర్చుకోవడం, దాహం తీర్చుకోవడం, మంచి మార్కులు సాధించడం, సైకిల్ తొక్కడం. ప్రాథమిక అంటే మనం ఇంతకుముందే చెప్పుకున్నాం, ఆహారము, నిద్ర, ఇవి చెప్పుకున్నాం కదా. దీంట్లో దీనికి నీరు సంబంధించినటువంటిది ఏడో బిట్టు కూడా దాహం తీర్చుకోవటం అంటే నీరు, ఆహారము, నీరు, నిద్ర, ఈ మూడు కూడా ప్రాథమిక అవసరాలు. గుర్తింపు ఇవన్నీ కూడా గౌణ అవసరాలు అన్నమాట. క్రింది వానిలో గౌణ అవసరము కానిది. ఇల్లు, విద్య, దుస్తులు ఇవన్నీ కూడా గౌణ అవసరాలే. మరి నిద్ర అనేది ప్రాథమిక అవసరం. కానీ ఇక్కడ మనకు ఆన్సర్ అనేటువంటిది 8, నిద్ర అనేటువంటిది ఆన్సర్ అన్నమాట. ఓకే, ప్రేరణను పెంచే కృత్యము కానిది. బిట్టు బాగా చదవాలి. ప్రేరణను పెంచే కృత్యము కానిది. చర్చలు, సెమినార్లు నిర్వహించడం, సమవయస్కుల మధ్య ఆరోగ్యకర సంబంధాలు ప్రోత్సహించడం, అధిక ఒత్తిడితో కూడిన వాతావరణంలో అభ్యసనము, బహుమతులను దండతలను న్యాయబద్ధంగా ఉపయోగించడం, వీటిల్లో ప్రేరణ పెంచేవే ఇవన్నీ కూడా. చర్చలు ప్రేరణ పెంచుతాయి, సమవయస్కుల మధ్య ఆరోగ్యకర సంబంధాలను ప్రోత్సహించడం ప్రేరణ పెంచుతాయి, బహుమతులు దండన న్యాయబద్ధంగా ఉపయోగించడం కూడా ప్రేరణ పెంచవచ్చు. అధిక ఒత్తిడితో కూడిన వాతావరణంలో అభ్యసనం అనేటువంటిది దీనికి ఆన్సర్ అన్నమాట. ఓకే, ఒక వ్యక్తి ప్రత్యేకమైన పనిని చేయడానికి పురికొల్పేది. మనకి ఏదైనా ఒక పని చేయాలంటే దాని మీద ఏముండాలి అనేటువంటిది ఇక్కడ అడిగినటువంటి బిట్టు, ప్రేరణ ఉండాలి అన్నమాట. ఓకే, సైకాలజీ అంతా కూడా మనం జాగ్రత్తగా చదువుకుంటే మనం మంచి మార్కు. మాస్లో అవసరాల అనుక్రమణిక సిద్ధాంతం ప్రకారం శారీరక అవసరాలు సంతృప్తి చెందిన వెంటనే వ్యక్తి సంతృప్తి పరుచుకునేందుకు ప్రయత్నించే అవసరము ఏది? ఫస్ట్ ప్రాథమికంగా మనకి ప్రైమరీ అనమాట ఆహారము, నిద్ర, నీరు అనేటువంటివి. అవి తీరిన తర్వాతనే మనం ఈ యొక్క గౌణ అవసరాలకు ప్రాధాన్యత ఇస్తామన్నమాట. 11వ బిట్ అనేటువంటిది. రెండోది రక్షణ అవసరం. ఓకే, దీనికి ఆన్సర్ వచ్చేసి రక్షణ అవసరం అన్నమాట. ఒక విద్యార్థి తాను ప్రయోగశాలలో ఉపయోగించిన పరికరాలను భద్రపరచడం అనేది ఏ అభ్యసన రంగానికి చెందినది? చూడండి బాగా, ప్రయోగశాలలో ఉపయోగించిన పరికరాలను జాగ్రత్తగా ఉపయోగిస్తున్నాడు అన్నమాట. అది జాగ్రత్తగా భద్రపరుస్తున్నాడు. ఇది దేనికి సంబంధించినటువంటిది అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. మానసిక చలనాత్మక రంగం అంటే జ్ఞానాత్మక రంగం వచ్చేసి హెడ్, భావావేశ రంగం వచ్చేసి హార్ట్, మానసిక చలనాత్మక రంగం వచ్చేసి హ్యాండ్స్ అన్నమాట. అంటే చేతులతో ఇది. ఒక సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు విద్యార్థులలో నాయకత్వ లక్షణాలను పెంపొందించడానికి ప్రయత్నించడం ఆ ఉపాధ్యాయుడు ప్రాధాన్యతనిచ్చు రంగము. నాయకత్వ లక్షణాలు అన్నాడు ఇక్కడ, అది బాగా గుర్తుపెట్టుకోండి. నాయకత్వ లక్షణాలు అనేటువంటిది అనగానే మనకేం గుర్తుకు రావాలంటే భావావేశ రంగం గుర్తుకు రావాలి.
సారీ, భావావేశ రంగం ఇక్కడ 13వ బిట్టు. 14వ బిట్టు, ఒక విద్యార్థి తన తోటి విద్యార్థి నిష్పాదనను మదింపు చేయడంలో ప్రస్ఫుటించే అభ్యసన రంగం. నిష్పాదనను మదింపు చేయడంలో పరీక్ష అన్నమాట. 14వ బిట్టు, పరీక్ష అనగానే మన జ్ఞానాత్మక రంగం గుర్తుకు రావాలి. అవగాహన, విశ్లేషణ, సంశ్లేషణ, వినిమయము ఇవన్నీ జ్ఞానాత్మక రంగంలో భాగాలు. ఓకే, నెక్స్ట్, ప్రముఖ సామాజిక విద్యా శాస్త్రవేత్త మెకైవర్ ఈనాడు నేడు ఈ స్థాయిలో ఉండటానికి కారణం రేపు ఏ స్థాయిలో ఉండాలో నేను నిన్ననే ఆలోచించుకుని ఉండటమే అని పేర్కొన్నారు. వెరీ వెరీ ఎక్సలెంట్ బిట్ ఇది. ఈ వాక్యం చెప్పింది ఎవరంటారు అనమాట. ఈనాడు నేను ఈ స్థాయిలో ఉండటానికి కారణం రేపు ఏ స్థాయిలో ఉండాలో నిన్ననే నేను ఆలోచించుకుని ఉండటమే అని పేర్కొన్నటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే సామాజిక వ్యక్తి మెకైవర్. ఇదేమిటంటే 15వ బిట్టు సాధన ప్రేరణ. అంటే మనం అనుకోవాలి మనసులో సాధన ప్రేరణ. 6వ తరగతి విద్యార్థి దండన నుండి తప్పించుకోవడానికి ఇంటి పనిని చేయడంలో ఇమిడి ఉన్న ప్రేరణ. దండన నుండి తప్పించుకోవటానికి అన్నాడు అనమాట ఇక్కడ. 16 కృత్రిమ ప్రేరణ, అతనికై అతను కలగల దెబ్బలు తప్పించుకోవడానికి పనిచేస్తున్నాడు అనమాట. అందువల్ల ఇది సహజ ప్రేరణ. మెకైవర్ చెప్పింది సాధన ప్రేరణ. తప్పు చేస్తే దేవుడు క్షమించడు అనుకున్న వ్యక్తి తప్పు చేయడం మానవేయడంలో ఇమిడి ఉన్న ప్రేరణ. చూడండి, ఈ ప్రేరణ మీద ఎన్ని బిట్లు వస్తున్నాయో మనకు. అంతర్గత ప్రేరణ, అది అతనికై అతను కలగాలి. తప్పు చేస్తే దేవుడు శిక్షిస్తాడు కాబట్టి తప్పు చేయకూడదని అతని మనసులో ఆత్మలో కలిగిందన్నమాట ప్రేరణ. ఓకే, నెక్స్ట్, ఇవన్నీ కూడా అకాడమీ బుక్ నుంచి సేకరించడం జరిగింది ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మీరు ఎక్కువ సబ్స్క్రిప్షన్ చేసుకుని చూస్తూ ఉంటే ఇటువంటి బిట్లన్నీ కూడా మీ అందరికీ కూడా నేను వివరణ ఇవ్వటానికి ప్రయత్నం చేస్తాను. ఒక విద్యార్థి స్వభావ సిద్ధంగా ఇతరులను అనుకరించే ప్రవృత్తిలో ఇమిడి ఉన్న ప్రేరణ, ఇతరుల్ని అనుకరిస్తున్నాడు అనమాట. ఇక్కడ ఏ ప్రేరణ అనేటువంటిది చూడండి, ఇతరుల్ని అనుకరించడం. దొంగతనం చేస్తే దేవుడు శిక్షిస్తాడు అనేటువంటిది అది అంతర్గతం. ఇక్కడ ఇతరులను అనుకరించేటువంటిది అంటే మనకు ఇతరులను అనుకరించే ప్రవృత్తులు ఇమిడి ఉన్న ప్రేరణ, అది కూడా అతని మనసులో కలుగుతుంది, అంతర్గత ప్రేరణ. ఉపాధ్యాయుడు పరీక్ష నిర్వహించిన అనంతరం ఫలితాలను విద్యార్థులకు తెలియజేయడంలో ఇమిడి ఉన్న ప్రేరణ. ఓకే, ఇది ఉపాధ్యాయుడికి సంబంధించింది బాహ్య ప్రేరణ అన్నమాట. ఉన్నత విలువలు, ఉన్నత ఆదర్శనాలు ఆచరించడం అనేది ఈ అవసరాల పరిధిలోకి వస్తున్నది. ఉన్నత విలువలు మనకి మాస్లో ఆవర్తన పట్టిక గమనించినట్లయితే మొదట ప్రాథమిక అవసరాలు అంటే ఆహారము, నీరు, నిద్ర. రెండోది రక్షణ అవసరాలు, తర్వాత ఈ యొక్క ఉన్నతమైనటువంటివి పైన ఉంటాయన్నమాట, టాప్లో.
ఆత్మ సాఫల్య అవసరాలు, ఉన్నత విలువలు, ఆదర్శాలు అవన్నీ కూడా ఆత్మ సాఫల్య అవసరాల కిందకి వస్తాయన్నమాట. ఆబ్రహం మాస్లో ఏ సాంప్రదాయానికి చెందినటువంటి వాడు? ఓకే, మనకి ఈ బిట్లోనే ఆన్సర్ దాగి ఉంది. మానవతావాదం. మనిషి యొక్క అవసరాలకు సంబంధించి చెప్పాడు కాబట్టి ఇది మానవతావాదం. క్రింది వానిలో ప్రాథమిక అవసరం కానిది విశ్రాంతి అంటే నిద్ర వస్తుంది. లైంగిక ఉత్సుకత అనేటువంటిది ప్రాథమిక అవసరం. దప్పికంటే నీరు ప్రాథమిక అవసరం. దుస్తులు అనేటువంటిది ప్రాథమిక అవసరం కాదన్నమాట. 22 అనేటువంటిది దుస్తులు దీనికి ఆన్సరు. ఓకే, ఇక్కడ కొంచెం పదాలు ఇప్పుడు విశ్రాంతి అంటే నిద్ర ఇండైరెక్ట్గా ఇచ్చాడు. ఓకే, లైంగిక ఉత్సుకత ప్రాథమిక అవసరం, దప్పికంటే నీరు అన్నమాట. దుస్తులు అనేటువంటిది దీనికి ఆన్సర్ అన్నమాట. గౌణ అవసరం. క్రింది వాటిలో గౌణ అవసరము చూడండి, స్నేహితులు, మాతృ ఉత్సుకత, వ్యాయామము, విసర్జన అనేటువంటివి ఇక్కడ ఇచ్చిన్నాడు. కొంచెం బిట్ ఇది గౌణ అవసరం అనేటువంటిది స్నేహితులు అన్నమాట. సంఘజీవి కదా మానవుడు, అందుకని దీనికి ఆన్సర్ స్నేహితులు. మాస్లో ప్రకారం నిమ్న స్థాయి అవసరం తక్కువ రకమైందంటే మనకి పైన ఉండేటువంటిది. 24 రక్షణ అవసరం. జ్ఞానాత్మక రంగంలో ప్రజ్ఞకు సంబంధించిన ఏకైక లక్షణము జ్ఞానము, అవగాహన, సంశ్లేషణ, విశ్లేషణ ఇవన్నీ కూడా మరి ఇక్కడ ఒకటి మాత్రమే జ్ఞానానికి సంబంధించినటువంటిది ఉంది. జ్ఞానాత్మక రంగంలో అవగాహన, సంశ్లేషణ, విశ్లేషణ ఇవన్నీ జ్ఞానాత్మక రంగమే, ఒక జ్ఞానం తప్పక దీనికి జ్ఞానం. మాస్లో ప్రకారం ఉన్నత స్థాయి అవసరం కానిది, ఉన్నత స్థాయి అవసరం కానిది. 26వ బిట్టు రక్షణ అవసరం ఉన్నత స్థాయిది కాదనమాట, నిమ్న అవసరం రక్షణ. క్రింది వాటిలో ప్రాథమిక అవసరం, క్రింది స్థాయిలో ప్రాథమిక అవసరం వచ్చేసి వ్యాయామము. ఓకే ఫ్రెండ్స్, ఈ బిట్లో ఒకసారి చూసుకోండి. మరో వీడియోతో మేము ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you friends.